స్నేహితుల దినోత్సవం సందర్భంగా పురాణాల్లో ఉన్న గొప్ప స్నేహితుల గురించి, వారి స్నేహం మనకు ఇచ్చే సందేశం ఏమిటో తెలుసుకుందాం. కృష్ణుడు కుచేలుడు, స్నేహానికి అంతస్తులతో పని లేదు. కృష్ణుడు అర్జునుడు, మిత్రుడి మంచే కోరుకోవాలి. కర్ణుడు దుర్యోధనుడు, సాయం చేసిన మిత్రుడి కోసం ఏమైనా చేయాలి. శ్రీరాముడు సుగ్రీవుడు, కష్టాల్లో తోడుగా ఉండేవాడే నిజమైన మిత్రుడు. హనుమంతుడు సుగ్రీవుడు, స్నేహితుడు అంటే మంచి సలహాదారుడు. నిన్ను నిన్నుగా ప్రేమించేది ఎవరో తెలుసా? నిన్ను అర్థం చేసుకున్నవారు. గీయబడిన చిత్రపటం తనను తాను సరిచేసుకోలేదు. ఇది నగ్న సత్యం. చిత్రం గీసిన చిత్రకారుడే దాన్ని సరిచేయాలి. ఎందుకంటే ఆ చిత్రకారునికి ఆ చిత్రం అర్థమై ఉంటుంది గనక. మిత్రులందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. మనసున మనసై బ్రతుకున బ్రతుకై, మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై, తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. ఆశలు తీరని ఆవేశములో, ఆశయాలలో ఆవేదనలో, చీకటి మూసిన ఏకాంతములో, తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీకోసమే కన్నీరు నించుటకు, నిన్ను నిన్నుగా ప్రేమించుటకు, నీకోసమే కన్నీరు నించుటకు, నేనున్నానని నిండుగా పలికే తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. చెలిమియే కరువై వలపే అరుదై, చెదిరిన హృదయమే శిలయైపోగా, నీ వ్యధ తెలిసి నీడగా నిలిచే తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మనసున మనసై బ్రతుకున బ్రతుకై తోడొకరుండిన అదే భాగ్యము, అదే స్వర్గము. మిత్రమా, భాగ్యం అంటే ఏమిటో తెలుసా? స్వర్గం అంటే ఏమిటో తెలుసా? నీకు తోడు దొరకడం భాగ్యం. నిన్ను నిన్నుగా ప్రేమించి నీ కొరకు నిలిచి ఉండడం స్వర్గం. నీవు ఎలాంటి వాడవైనా కావచ్చు, లేదా ఎలాంటి దానివైనా కావచ్చు. తప్పులు ఉండొచ్చు, దాపరికాలు ఉండొచ్చు, నీవు కపటంగా ప్రవర్తించవచ్చు. నీవు ఎలాంటి వ్యక్తిత్వం కలిగి ఉన్నా నిన్ను నిన్నుగా ప్రేమించగలిగే చెలిమితోడై నీకు లభించడం స్వర్గం కదా. అంతకన్నా మించిన భాగ్యం నీకు నిజంగా దొరుకుతుందా? నీ ఆశలన్నీ అడియాసలై నైరాస్యంలో నీవున్నప్పుడు, ఆశయాలు సిద్ధించక ఆవేదనకు గురి అయినప్పుడు, జీవితమే అంధకారంలో మునిగినప్పుడు, నీకు నీవై ఏకాంతంలో ఉన్నప్పుడు, బాధపడకు నీకు నేను ఉన్నాను అని నిండుగా పలికే ఒక తోడు ఉంటే అది నీకు భాగ్యం సుమా. ఈ లక్షణాలన్నీ ఎవరికి ఉంటాయో తెలుసా? ఒక్క పరమాత్మునికి మాత్రమే ఉంటాయి. ఆయన గీచిన ఒకానొక చిత్రమే ఈ ప్రపంచం. అందులో నీవు నేను అంతాను. మనల్ని మనం సరిచేసుకోలేము. ఎప్పుడూ కూడా ఆ పరమాత్ముడే సరిచేయాలి. అందుకోసమే ఈ పవిత్రమైన ఫ్రెండ్షిప్ డే సందర్భంగా ఆయనను ప్రార్థిద్దాం. ఓ గొప్ప మిత్రుడా, ఓ పరమాత్ముడా, నీకు ఇష్టమైతే నన్ను మార్చు.